మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి బార్b అసోసియేషన్ ఆద్వర్యంలో న్యాయవాదులు నిరసన తెలుపుతూ మంగళవారం కోర్టు విధులను బహిష్కరించారు. ఈ సందర్భంగా ఆల్ ఇండియా లాయర్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి కుయ్యల ఏమాజీ మాట్లాడుతూ, ఆసిఫాబాద్ న్యాయవాది నరహరిపై దాడిని ఖండిస్తూ, నరహరిపై దాడికి పాల్పడిన నేరస్తులను వెంటనే అరెస్ట్ చేయాలని, అలాగే న్యాయవాదిపై అక్రమ కేసులు పెడతామని భయభ్రాంతులకు గురిచేసిన SI, CIలను వెంటనే సస్పెండ్ చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి న్యాయవాదులు పాల్గొన్నారు.
ఆసిఫాబాదు సీనియర్ న్యాయవాది నరహరి గారి పైన కొంతమంది రౌడీ మూకలు కారం చల్లి కొట్టడం జరిగింది. దీన్ని బార్ అసోసియేషన్ నుంచి అందరు న్యాయవాదులందరూ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతూ ఉంది. దీనికి, ఈ దాడికి నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్స్ ఆద్వర్యంలో మరి ధర్నాలు, విధుల బహిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఓ న్యాయవాది పైన హత్యాయత్నం జరిగితే పోలీసులు పట్టించుకోకుండా ఒక నామమాత్రపు కేసులు నమోదు చేసి, మరి ఇదే న్యాయవాది మీద తప్పుడు కేసులు బనాయించి SC ST case పెట్టేసి మరి ఆయన నువ్వు అరెస్టు చేస్తామని చెప్పేసి పోలీసులు వేధింపులకు గురి చేయడం ఇది చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి దీన్ని పోలీసు అధికారుల చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే పోలీసులు న్యాయవాదిని వేధించి తప్పుడు కేసు SC ST నమోదు చేసిండ్రో ఆ పోలీసు ఎస్ఐని, సిఐను వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వారిని వెంటనే హత్యాయత్నం చట్టం కింద కేసు నమోదు చేసేసి వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవల న్యాయవాదుల మీద అనేక రకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి గతంలోనే గోదావరిఖని దగ్గర ఇద్దరు న్యాయవాదులను పట్టపగలు చంపడం జరిగింది. మరి ఇలాంటి ఘటనలు ఎన్నో జరుగుతున్నా కూడా మరి ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. న్యాయవాదులకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. కాబట్టి న్యాయవాదులకు రక్షణ కల్పించడానికి వెంటనే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని తీసుకొని రావాలని చెప్పేసి మేము అందరం డిమాండ్ చేస్తాం.
న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! బార్ అసోసియేషన్ తరపు నుంచి ఆసిఫాబాద్లో న్యాయవాది నరహరి ఎవరైతే ఉన్నాడో సీనియర్ న్యాయవాదిపై దాడి జరగడం అది ఒక హేయమైన చర్య. ఎందుకంటే ఒక న్యాయవాది పైనే ఈ విధమైన దాడులు జరిగితే మరి సామాన్యుడి పరిస్థితి ఏంటిది? పోలీస్ స్టేషన్లో SI, CI వాళ్ళ నిధులు, వాళ్ళ యొక్క విధులు దుర్వినియోగం చేయడమే కాక వచ్చిన న్యాయవాది దరఖాస్తు ఇస్తే కూడా పట్టించుకోకుండా రెస్ట్ రూమ్లో 2 గంటలు ఆయన విధులను పట్టించుకోకుండా అదర్ సైడ్ను పిలిపించేసి వాళ్ళతో ఒక దరఖాస్తు ఇప్పించి ఆయనకు సపోర్ట్ చేస్తూ న్యాయవాదికి అన్యాయం చేయడం జరిగింది. వాస్తవానికి ఈ యొక్క ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ వాళ్ళదైతే లీగల్గా కోర్టులో వేసుకొని న్యాయపరంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి. కానీ ఇట్లా మిరప్పొడి పోసి ఒక న్యాయవాది కళ్ళలో కారం కొట్టి దాడి చేసి చేయడం వల్ల వాళ్ళ మీద 323, 506, 290 సెక్షన్ కింద నమోదు చేయడం జరిగింది. కానీ ఎంత అన్యాయం, ఆ చిన్న చిన్న కేసులు పెట్టి వాళ్ళని వదిలేయడము, అది రియల్గా 307 అట్రాక్ట్ అవుతుంది. అది ఇంటెన్షనల్లీ చేసింది కాబట్టి 307 ఆ ఒక అఫెన్స్ను ఖచ్చితంగా వీళ్ళు 109 BNSS ప్రకారము వెంటనే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయాలి. వెంటనే ఎస్ఐని, సిఐని విధుల నుండి బహిష్కరించాలి. అసలు వీళ్ళని రిమూవల్ సర్వీస్ చేయాలి. ఎందుకంటే వీళ్ళని విధుల నుండి బహిష్కరించుడు కాదు, వీళ్ళకు ఈ యొక్క ఉద్యోగానికి వీళ్ళు ఎటువంటి న్యాయం చేయలేదు కాబట్టి వెంటనే వీళ్ళ సర్వీస్ నుండి తొలగించాలి. మా యొక్క డిమాండ్ అది. ఎందుకంటే గతంలో కూడా ఒక ఎస్ఐ, ఇదే రెబ్బెన ఎస్ఐని గౌరవ రేవంత్ రెడ్డి గారు ఒక అమ్మాయి కంప్లైంట్ ఇస్తే చర్య తీసుకొని రిమూవల్ ఆఫ్ సర్వీస్ చేసిండ్రు. అదేవిధంగా వీళ్ళని కూడా రిమూవల్ ఆఫ్ సర్వీస్ చేసి వీళ్ళకు న్యాయం చేయాలి. బాధితులకు ఎటువంటి వెంటనే ఫాస్ట్ ట్రాక్లో ఈ కేసును నమోదు చేసి ఫాస్ట్ ట్రాక్లో కూడా కేసు నడిపించి శిక్ష పడేలా చేయాలని చెప్పేసి బెల్లంపల్లి బార్ అసోసియేషన్ నుండి కాకుండా ఇంకా అన్ని బార్ అసోసియేషన్లు కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తున్నాము. దయచేసి ఇక్కడ నుంచి అయినా న్యాయవాదుల పైన దాడులు ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.